నమస్తే, welcome to Janata TV news. Malkajgiri parliament నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 7వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ మెట్టు ఆశాకుమారి మరియు సీనియర్ నాయకులు మెట్టు వెంకన్న ఆధ్వర్యంలో రోడ్ షో మరియు మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు మల్లేపూల శ్రీకాంత్ యాదవ్ అధ్యక్షతన మహిళా సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి నాయకులు All India Congress Christian Minority Cell vice chairman Anil Thomas, Medchal Malkajgiri జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సమ్మేళనం రోడ్ షోలలో Jawahar Nagar mayor, deputy mayor, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు వెంకన్న గారు, అదేవిధంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ గారు, మరి నాటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నా సోదరుడు, నా స్నేహితుడు అనిల్ థామస్ గారు, అదేవిధంగా ఏఐసిసి నుంచి మన malkajgiri పార్లమెంటు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి సోదరిమణి జ్యోతి గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారు, అదేవిధంగా నక్క ప్రభాకర్ గారు, సోదరిమణి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మరి సునీత ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించటకు మన సోదరిమణి చెల్లమ్మ సునీత మహేందర్ రెడ్డి గారిని ఈ మహిళా సమ్మేళనానికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి చాలామంది కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, యువ నాయకులు, ఎన్ఎస్ఏ నాయకులు, మహిళా సోదరిమణులు, మహిళా అధ్యక్షురాళ్ళు, బ్లాక్ అధ్యక్షులు, ముందర కూర్చున్నటువంటి నా కుటుంబ సభ్యులు, ఏ సౌండే. మరి జవహర్ నగర్ అనే ప్రాంతానికి malkajgiri పార్లమెంట్లోనే ఓ క్రియాశీలమైనటువంటి పాత్ర ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలందరూ కూడా పుట్ట చేత పట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చి మరి జీవనం గడుపుతూ చుట్టుముట్టినటువంటి ప్రాంతాలకు పనులకు వెళ్ళేటువంటి వ్యక్తులే ఇక్కడ జీవనం కొనసాగిస్తారు.
ముఖ్యంగా ఇక్కడ మీకు చాలా ఇబ్బందికరమైన విషయం ఒకటి ఉంది. ఆ విషయం ఏంటంటే పట్టాలు. ఆనాడు ప్రభుత్వ భూమిలో మీరు ఎక్కడి నుంచో వలస వచ్చి పట్టణానికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో ఒక చిన్న గుడిసె వేసుకొని మీరు పనిచేసుకునేటువంటి వాళ్లకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి పట్టాలు ఇవ్వడానికి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కంకణం కట్టుకున్నటువంటి తరుణంలో మరి రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చనిపోవడం వల్ల మనకు పట్టాలు ఆలస్యమైనాయి. కానీ తర్వాత తెలంగాణ ఉద్యమంలో TRS పార్టీ ఎన్నో చెప్పింది, ఎంతో మోసం చేసింది. కానీ ఏ ఒక్కరికి కూడా 10 సంవత్సరాల్లో పట్టాలు ఇవ్వలే. తెలంగాణ ఉద్యమంలో మీరు కూడా కీలక పాత్ర పోషించారు. ఎందుకు పోషించారు అంటే తెలంగాణ వస్తే మాకు పట్టాలు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి, మేము ఇదే విధంగా మేము మంచిగా జరుగుతాయి, మా పిల్లలను మంచిగా చదివించుకుంటాం, మంచిగా ఇల్లు కట్టుకుంటామని మీరు కలలు కన్నారు. కానీ 10 సంవత్సరాల తెలంగాణను విధ్వంసం చేసి కేసీఆర్ కుటుంబం బాగుపడ్డది తప్ప తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా బాగుపడలే. మన జవహర్ నగర్కి వచ్చిందేం లేదు. మరి జవహర్ నగర్ను నేను దత్తత తీసుకున్నా, నా గుండెకాయ అని చెప్పేటువంటి మల్లారెడ్డి ఆయన బాబు కానీ తప్పకుండా మొన్ననే ముఖ్యమంత్రి గారితో పట్టాల సమస్య మీకు మంచిది, ఎన్నికల పట్టాలు ఇప్పించేటువంటి బాధ్యత మన మీ పట్టాలు అట్లా కాకుండా ఎవరున్నారు ఏమైనా మరి పట్టాలు చెప్పాలి అప్పుడే కదా కేసీఆర్ సారా గట్టి మళ్ళీ 2500 కావాలన్నా 2500 కావాలన్నా కావాలంటే యూనిట్ కరెంట్ కావాలన్నా కావాలన్నా ఇంకోటి ముఖ్యమంత్రి గారితో కలెక్టర్ గారితో దాదాపు వేల ఎకరాల ప్రభుత్వం భూమిలో మీ చిన్న చిన్న ఇండస్ట్రీ మీరు ఎక్కడ పనులు మీరు చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యం మీకు రాకండి. కేసీఆర్ ముఖ్యమంత్రి గారికి ఓటేస్తే రేవంత్ రెడ్డి గారికి ఓటేసి అందరూ కూడా మొన్న 10,000 ఇచ్చారు కాంగ్రెస్. ఏం చేస్తారంటే ఎన్ని కొడుతుందని గంట తెచ్చారు. పొద్దున మొదలు తర్వాత సాయంత్రం కూడా ఏంటో కాబట్టి తప్పకుండా గెలిపాను. నాయకత్వం.